ప్రభుత్వ ఉద్యోగుల సర్వీస్ రూల్స్లో భాగంగా ఈరోజు మనము అర్ధవేతన సెలవుల గురించి తెలుసుకుందాం. సో ముందుగా మనకు ఈ అర్ధవేతన సెలవుల ప్రస్తావన ఏపీ లీవ్ రూల్స్ నందు పదమూడు, పద్దెనిమిది, ఇరవై మూడు నందు పొందుపరిచారు. సర్వీస్ రెగ్యులరైజ్ అయిన తర్వాత నియామక తేదీ నుండి ప్రతి సంవత్సరానికి ఇరవై రోజుల అర్ధవేతన సెలవులు జమ చేయబడతాయి. సంవత్సరంనకు కొన్ని రోజులు తక్కువైనా కానీ ఈ సెలవు రాదు. దీన్ని మనం ఉదాహరణతో గమనిద్దాం. ఒక ఉద్యోగి ఇరవై ఐదు నాలుగు పంతొమ్మిది వందల తొంభైన అపాయింట్మెంట్ అయ్యి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవైన రిటైర్డ్ అవుతాడు అనుకుంటే అతని హెచ్పిఎల్ ఖాతా లెక్కింపు విధానం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇరవై ఐదు నాలుగు పంతొమ్మిది వందల తొంభై నుండి ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై వరకు అంటే ముప్పై సంవత్సరాల సర్వీస్కు ముప్పై సంవత్సరాలు ఇంటూ ఇరవై is equal to ఆరు వందల రోజులు జమ చేస్తారు. ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై వరకు ఉన్న సర్వీస్ పీరియడ్కు హాఫ్ పే లీవ్స్ ఏమీ జమ కావు. కారణం ఏంటంటే ఒక సంవత్సరం పూర్తి కాలేదు కాబట్టి, అంటే ఒక సంవత్సరానికి కొన్ని రోజులు తక్కువగా ఉన్నందున ఇక్కడ ఈ పూర్తి కాని సంవత్సరానికి హాఫ్ పే లీవ్స్ అనేవి జమ కావు. ఈ సెలవు జమ చేయునకు డ్యూటీ కాలంతో పాటు అన్ని రకాల సెలవులపై వెళ్ళిన కాలాలను కూడా పూర్తి సంవత్సరం సర్వీస్ కింద పరిగణిస్తారు. ఈఓఎల్కి వెళ్ళినా కూడా ఆ పీరియడ్కి కూడా ఈ సెలవు మంజూరు చేస్తారు. అందుకే దీన్ని అన్ఎర్న్డ్ లీవ్ అంటారు. ఎర్న్డ్ లీవ్ మాదిరి జనవరి నెల మొదట, జూలై నెల మొదటి తేదీన అర్ధవేతన సెలవు జమ చేయరు. సంవత్సరం పూర్తి చేసిన తర్వాతనే సగం జీతం సెలవు ఖాతాకు జమ చేస్తారు. అర్ధవేతన సెలవు రెండు రకాలుగా మంజూరు చేస్తారు. వైద్య ధృవపత్రం ఆధారంగా అంటే మెడికల్ సర్టిఫికేట్ కానీ లేదా సొంత వ్యవహారాలపైన కూడా దీన్ని జమ చేసుకోవచ్చు. సంపాదిత సెలవు నిల్వ ఉన్నా కానీ అర్ధవేతన సెలవును వాడుకోవచ్చును. ఇంక్రిమెంట్లు, సర్వీస్కు ఎటువంటి ఆటంకం కలగదు. వైద్య కారణములపై అర్ధవేతన సెలవు పెట్టి పూర్తి జీతం పొందుటను కమ్యూటెడ్ సెలవు అందురు. సెలవు పెట్టిన రోజులకు రెట్టింపు రోజులు అర్ధజీతపు సెలవు ఖాతా నుండి తగ్గిస్తారు. కమ్యూటెడ్ సెలవును నూట ఎనభై రోజుల నుండి రెండు వందల నలభై రోజులకు పెంచడం అయినది. సర్వీస్ మొత్తంలో నాలుగు వందల ఎనభై రోజుల అర్ధవేతన సెలవు స్థానంలో రెండు వందల నలభై రోజుల పూర్తి జీతం పొందవచ్చు. రెండు వందల నలభై రోజుల పూర్తి జీతం వాడుకోగా మిగిలిన సెలవులను అర్ధ జీతంతో మాత్రమే వాడుకోవాలి. వైద్య కారణాలపై సెలవు పొందాలంటే ఫామ్ ఏ, బిలను సమర్పించాలి. వ్యక్తిగత అవసరాలకు అర్ధవేతన సెలవును వినియోగించుకున్నచో వేతనం, డిఏ సగము మరియు అలవెన్స్లు పూర్తిగా చెల్లిస్తారు. అర్ధవేతన సెలవు నూట ఎనభై రోజులు దాటినచో హెచ్ఆర్ఏ, సీసీఏలు చెల్లించబడవు. క్యాన్సర్, మానసిక జబ్బులు, కుష్టు వ్యాధి, క్షయ, గుండె జబ్బు, మూత్రపిండాల వైఫల్యం వంటి దీర్ఘకాల వ్యాధులకు చికిత్స పొందుతున్న వారు సంబంధిత వైద్య నిపుణుడి ధృవపత్రం ఆధారంగా ఆరు నెలలు గరిష్ట పరిమితితో తన ఖాతాలో నిల్వ ఉన్న అర్ధవేతన సెలవును వినియోగించుకొని పూర్తి వేతనం పొందవచ్చును.
వ్యాధిగ్రస్తులకు ఎనిమిది నెలల వరకు హెచ్ఆర్ఏ, సీసీఏలు పూర్తిగా చెల్లిస్తారు. ఎట్టి పరిస్థితులలోనూ కమ్యూటెడ్ సెలవు హెచ్పిఎల్గా మార్చుకొనుటకు వీలు లేదు. ఇట్టి సెలవు వినియోగించుకున్న తర్వాత ఉద్యోగి తిరిగి డ్యూటీలో చేరాలి. కానీ ఏ కారణం చేతనైనా రాజీనామా చేయుటకు కానీ లేక పదవీ విరమణ చేయుటకు కానీ సిద్ధపడినట్లయితే అట్టి సందర్భాలలో అంతకుముందే మంజూరైన కమ్యూటెడ్ సెలవును సగం జీతం సెలవుగా మార్చి అధికంగా పొందిన సెలవు జీతం అట్టి ఉద్యోగి నుండి తిరిగి రాబట్టాలి. సెలవు పెట్టి తిరిగి డ్యూటీలో చేరకముందే ఉద్యోగి మరణించిన కమ్యూటెడ్ సెలవు మరియు సగం జీతం సెలవు ఖాతాలలో తేడాను బట్టి అట్టి ఉద్యోగి నుండి తిరిగి వసూలు చేయనవసరం లేదు.